Hi friends, welcome to the Tholla Karthik vlogs. ఎట్లున్నా? నేనైతే మస్తున్నా. ఇలా ముచ్చట ఏంటంటే, మా జర రేకులు ఇల్లు అన్నట్టు జర బాగా ఉబ్బరిస్తుంది జర మధ్యాహ్నం టైంలో. అందుకే ఇగో తుంగ కోసుకోనికి వచ్చిన. ఇదంతా అదే తుంగ చాలానే ఉన్నది. ఇన్ని రోజులు అంటే నేను లేను ఇంటి దగ్గర అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ షిఫ్ట్ కానీ జనరల్ కానీ పోయేవాడిని, నాకు ఏర్పడలేదు. జర నాకు కూడా ఇప్పుడు ఈ మధ్యన B shift night shift వేస్తారు, ఆ ఎఫెక్టింగ్ కనిపిస్తుంది కాబట్టి ఇక తప్పదు. ఇక పిల్లలు కూడా బాగా ఇబ్బంది పడతారు అన్నది అమ్మ కూడా. ఫ్యాన్స్ ఉన్నాయి కానీ ఆ ఫ్యాన్ కడుపు కూడా హీట్ వస్తుంది అని చెప్పారు. అందుకే ఇక చిన్నగా ప్రయత్నంతో ఇక్కడ తుంగ కోసుకొని పోసినా అనుకో జర చల్లగా ఉంటుందని, మొత్తం ఉంటుందని కాదు కానీ జర సేఫ్ అవుతుంది అన్నట్టు. ఇగో ఇదంతా తుంగనే, ఈడికి చాలా మస్తుగా ఉంది. ఇక్కడ జర మంచిగా అనిపించింది అని ఈడ దాకా వచ్చిన. ఇక్కడ దిగని ఇక్కడ ప్లేస్ కూడా ఉంది. అట్లా పోసినాక చూపిస్తా ఎట్లా అయింది ఏంది కథ. ఇక కొంచెం అయితే కోసి ఇట్లా గడ్డకు ఆరేసిన, ఇంకా కొంచెం ఇక్కడ మీది షిఫ్ట్ చేసిన. ఇంకా సగం కోయాలి ఆల్మోస్ట్. ఇక కొంచెం అయినట్టు, ఒక 5% అయినట్టు. ఇంకా మిగతా అంతా కోయాలి. ఎట్లా అవుతుందో. ఎండ మాత్రం దంపుడు దంపుతుంది. ఎట్లా అయింది చూడు ఫేస్. ఇక ఈ కొంచెం తుంగ కోసే వరకు, ఇక మొత్తం అయిపోయే వరకు ఎట్లయితుందో తెలియదు. అలవాట్లేదు, చాలా రోజులు గ్యాప్ తప్పింది. అప్పుడు అలవాటు ఉండే కాబట్టి మా ఆవుల కోసం కోసుకోవడం, కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ నేను కొయ్యక తుంగ కొయ్యక 15 ఏళ్ళు ఇంచుమించు. అప్పుడు కోసేటోన్ని బచ్చగా ఉన్నప్పుడు అట్లా. ఇక ఫైనల్లీ తుంగ కోసుడు అయితే అయిపోయింది. ఇక గడ్డ మీద కూడా తీసుకొచ్చాక ఎట్లయింది టీ షర్ట్. ఏం చేస్తాం, తప్పట్లేదుగా. ఇగో ఇదంతా మనం కోసిన. ఇంకా నీళ్ళ కుళ్ళు కుళ్ళే ఉన్నాయి చూడు, అక్కడ దాకా, అక్కడ దాకా, అక్కడ దాకా కోసిన. ఇలా చేపలు కూడా మస్తుగా ఉన్నాయి ఇవి. ఇలా పట్టుకోవాలంటే పట్టుకోరి వీడియో చూసిన తర్వాత. ఇదే ఇక కోసిన తుంగ మస్తు అవుతుంది మనకి. అయితే ఇప్పుడు మూటలు కట్టి ఏదైనా ఆటో కన్నా ఫోన్ చేయాలి, లేకపోతే నేను బండి మీద పట్టుకొని పోవాలి. ఇక కొంచెం డ్రై అవ్వాలని కొంచెం గడ్డ చేసినట్టు. ఇది జర కొంచెం ఎర్లీగా కోసిన, కొంత మారింది. ఇగో ఇప్పుడే తీసుకొచ్చిన గడ్డ మీకు అవి ఇవి. ఇది టైం పడుతుంది ఇంకా. ఇక ఫైనల్లీ ఇక మోపులు కట్టుడు కూడా అయిపోయింది అన్నట్టు. ఇక కట్టేసిన మోపులు గిట్లా ఇటుతో కట్టవచ్చు, దారాలు అవసరం లేదు. ఇంకొక మోపు అక్కడ ఉన్నది. మొత్తం ఇవి పట్టుకొని పోవాలి ఇప్పుడు. ఇక ఆటో వాళ్ళకి ఏం ఫోన్ చేద్దాం, తక్కువనే ఉన్నాయిగా, ఒక నాలుగు రౌండ్లు కొడితే అయిపోతుంది. మూట రౌండ్కి రెండు అన్నా అయిపోతాయి సింపుల్గా. ఎన్ని? 4, 6, 7, 8, 9, 10, అంటే ఐదు రౌండ్లు అంతే సింపుల్.
రోజు నీడకి ఏసీలు ఉండే పని చేస్తే ఏం ఏర్పడతలే కానీ ఇక ఇవాళ జర్రంతా ఎండకుండి తుంగ కోసేవారికి ఎట్లా అయింది చూడు. ఇక ఫేస్ కూడా మామూలు కొడతలేదు, ఎండ పొరక పొరక కొడుతుంది కదా. ఇప్పుడు ఈ కోసుడు ఒక ఎత్తు అయితే ఇప్పుడు తీసుకోవడం ఒక టాస్క్ ఇప్పుడు ఈ వెదర్కి అయితే. దానికి రెండు పట్టుకొని పోయి వీలు లేకపోతే కొంచెం బాగా రెస్ట్ తీసుకొని వస్తాయి. ఎంత మంచి ఏం చేస్తాం మరి ఎండ కొట్టంగా అబ్బో. చూద్దాం ఎట్లా ఎట్లా అవుతుంది ఇక. ఇక ఫైనల్లీ మోపులన్నీ అయిపోయినాయి. ఇదే లాస్ట్ ఇక, లాస్ట్ కట్టుకొని పోతున్నాయి ఇక. ఇక ఇది వేసుకోతే ఇక అయిపోయినట్టే, తీసుకో ఇక సెట్ చేయాల్సింది. ఏంది హెల్మెట్ పెట్టుకున్నా అనుకుంటారా? ఎండ ఎట్లా కొడుతుంది చూడు, ఎండ పెట్టుకున్నా కానీ చెమటలు కారుతున్నాయి ఇక్కడ, సుర్రుమంటుంది ఎండకు. మరి తప్పదుగా మరి, మన పని మనం ఎట్లనే చేసుకోవాలి. ఉపాయం ఉన్నాడు ఉపాసం ఉన్నాడుగా, ఏదో రకంగా చేసుకుంటాడుగా. అందుకే హెల్మెట్ పెట్టుకొని తీసుకుపోతున్నా. ఇంటికి తీసుకొచ్చి ఉప్పేసిన. మా డాడీ వచ్చినాక ఇవి సెట్ చేస్తే అయిపోతుంది ఇల్లు మీద. డాడీ ఏమైంది డాడీ? గాజా ఎవరి నీయేనా? ఎవరు కొనిచ్చిర్రు? అమ్మ కొనిచ్చిందా? Very good. ఏంటిది అది? అది ఓ అదియా, ఏంటిది అది? దువ్వెనా? ఎవరిది? ఎట్లా దూసుకుంటారు దానితో? అట్లా దూసుకుంటారా? అన్నం తిన్నావా నువ్వు? ఏం కూర మమ్మీ? పప్పు కూర వండిందా? కమ్మగా ఉందా? అది పెద్దదా? ఎవరు చెప్పిర్రు పెద్దదని? నేనే చెప్పినా? కమ్మగా ఉందా ఆ కూరగాయలు? మంచిగా ఉందా? నానేటి పోయింది? పనికి పోయిందా? రాలే ఇంకా పనికి పోయి. అట్లా దూసుకుంటారా? నెత్తి దూసుకుంటారా? కళ్ళకు కాదు, నెత్తి మీద, నెత్తి మీద, నెత్తికి తీసుకో. అట్లా. అరే గుడ్. మరి అట్లనే చూసుకుంటారు. తీసి తీయడం చేస్తుండే మరి ఇంట్లో. ఎవరో మీ పాప అనుకుందేమో, సపోర్ట్ చేస్తలేమో మీ పాప. ఇయ్యాల జ్వరం వచ్చిందా పాపకి?
ఏం చేస్తావు?
బండకేసి గుద్దుతావు. ఇట్రా అదే ఎండ కొడుతుంది, ఇట్రా. అది పోతూనే ఉంటుంది నువ్వు పట్టుకోకపోతే. ఆగో తొందర్రా, ఉరికిరా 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 ఉరికిరా. అరే రే గుడ్ అట్లా.
మంచిగా మాట్లాడరాదురా. అట్లా పెట్టుకోవద్దు. ఏందిరా అది? అగో ఆద్య, అరే ఆద్య ఆయిల్ పెట్టుకుందిరా నెత్తికాగో. నూనె పెట్టుకున్నావా?
నూనె మొత్తం కాదు, చేసింది కొంచెం.
అమ్మనే పెట్టింది. అమ్మనే పెట్టిందా?
అమ్మవారు అమ్మనే మూత తీసుకొని మొత్తం వస్తుంది.
ఆమెనే పెట్టుకుందా? వెరీ గుడ్ చెల్లె. అంటే చెల్లెకి అన్నీ తెలుసు, అయితే నీకేం తెలియదు కదా. నానేటి పోయిందిరా దీక్ష? ఆ? పనికిపోయిందా? ఆనే ఉండు. నీడకి లేవాడు ఇటు. ఇట్రా నువ్వు ఇట్రా. అటు పో, ఆడుకో ఈ షేప్. ఆ నీడకేంచి. ఈసిరై. ఎయ్. ఎయ్. బాల్ చూసి కొట్ట. మెల్లగా నాన్న, పలిగిపోతుంది బ్యాటు. బ్యాటు రివర్స్ పట్టుకో, అట్లా కాదు. ఇటు దగ్గరకు వచ్చి మాట్లాడరా, దూరం ఉండి మాట్లాడతావా ఏమ్రా? ఇల్లు మీద షిఫ్ట్ చేయాలి కదా, అందుకే చిన్న చిన్న మూటలు చేసినాం. దారం కట్టి మీకు వేయాలి. రెండు మూడు మూటలు చేసినాం అట్లా. ఇగో ఇప్పుడు ఇట్లా ఎంటీ ఉంది. ఇక కొన్ని బాగా చేసినాం మీద కట్టలు అవి సురు చేసిన. ఇగో ఇట్లా వేసుడు. మొత్తం అయిపోయినా చూపిస్తా. ఏదో జస్ట్ నార్మల్గా ఉంటుంది కాన్సెప్ట్ అంతే. మరి మన ఏసీ రూమ్ లెక్క ఏం కాదులే కానీ జర ఈ రేకులను కవర్ చేస్తే జర ఎండకు హీట్ తక్కువ వస్తుంది అన్నట్టు. పడతావా ఆద్యా? రే ఏం పర్ఫార్మెన్స్ రా. దానికి ఏదైనా కట్టే కట్టు, కట్టే కట్టు ఇసిరే. లేడు ఒకసారి నార్మల్గా ఇసిరే చూద్దాం, వస్తుందాం. రాకపోతే కట్టే కడదాం. పడేరు దీక్ష. నెల మొత్తం కష్టపడుతున్నాం.
ఇక తుంగకట్టలు అయితే అన్నీ మీకు తీసుకున్నా, రోజు కిడ్ అయితే మీకు తీసుకున్నా. ఇవాళ కొంచెం వేసిన, ఇంకా సగం ఉంది. అదే ఏం మనం నాకు తెలిసి ఏం మిగిలేదు అనుకుంటున్నా, మిగిలితే మిగిలవచ్చు, ఎందుకంటే చాలానే తీసుకొచ్చిన. చూద్దాం, కూల్ అవుతుంది అని ప్రశాంతం ఆలోచిద్దాం. అయితే ఒక ఆశ, ఇక కాకపోతే ఏం చేయలేను నేను. ఇక మా అయ్య చెప్పిండు అన్నట్టుగా కూల్ ఉంటుంది చేయమని, అందుకే వేస్తున్నా చిన్నగా. ఇక ఫైనల్లీ మొత్తం తుంగ అయితే వేసినాం. ఇక చూడాలి ఇక ఈ రోజు నుంచి ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది. కొంచెం వాటర్ అప్లై చేయాలి. వాటర్ అప్లై చేసినాక మరీ హై లెవెల్ కాకుండా కొంచెం కూలింగ్ వస్తుంది అలా అనుకుంటున్నాను నేను. చూద్దాం, ఒకవేళ సఫిషియెంట్ సరిపోకపోతే ఇంకొంచెం తెచ్చేసేద్దాం, సింపుల్ అంతే, ఇంకేముంది అంతే. కూలింగ్ రావాలి మనకి ఎట్లయితే.
అగ్గిలు వేసుకో, నేను వేసుకున్నా, వేసుకున్నా. నాకు కనిపిస్తాయి, కనిపిస్తాయి. అది చంద్రుడికి తగ్గట్టు.
దీక్ష, తాతనాడు విలు, తాతనాడు విలు పో, పిలుచుకోరా తాతని. తాత చాయ్ తాగుద్దాం.